ఇప్పటికే మహిళలు కోవూరు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు. నీ బొమ్మని చెప్పుతో కొడితే నీకు ఇంకా సిగ్గు రాలేదంటే నిన్ను మనిషి అనాలో దున్నపోతనాలో అర్థం కాని పరిస్థితి ఉంది. నీకు స్వయాన ఆమె సోదరి, నీకు సోదరి, నాకు సోదరే. నీకు హర్షతో పెళ్ళైన తర్వాత సోదరి అయితే ఆ పుట్టుకతోనే నాకు సోదరి. ఒక సోదరుని పట్టుకొని అలా మాట్లాడావంటే నీ ఇంట్లో నీ భార్యను మాట్లాడితే ఒప్పుకుంటావా? నీ సోదరుని మాట్లాడితే ఒప్పుకుంటావా? అంటే నీ ఇంట్లో వాళ్ళు గొప్పోళ్ళు, బయట ఆరు వాళ్ళంతా చెడ్డోళ్ళు. ఈరోజు నేను చెప్తున్నా, పనికి మాలిన ప్రసన్నకి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళు కూడా ఆడవారికి గౌరవం ఇవ్వని వాళ్ళే లెక్క అవుతారు. వాళ్ళు కూడా చరిత్రహీనులే అవుతారు.